హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. Welcome to my channel. మా ఇల్లు బాగా నడవడానికి చాలా ఇబ్బందిగా ఉండేది. రాళ్ళు గుచ్చుకుపోయేలా అన్నీ పగిలిపోయి. అయితే ఇంటి ఓనర్ చాలా నీట్గా చేయించారండి. ఇగో ఇవన్నీ చేయిస్తున్నారు. నేను అప్పుడు వీడియో తీశాను. మళ్ళీ బాగు చేయించిన తర్వాత కూడా వీడియో తీశాను. అది ఇది కలిపి పెట్టాను. ఇలా పగలగొట్టేశారండి. కొంచెం ఇలా పగలగొట్టేసేస్తే గట్టిగా ఉంటుంది కదా. దీని మీద మళ్ళీ సిమెంట్ చేశారు. అయితే చాలా ఇబ్బందిగా ఉండేది. చెప్పాను కదా పాముల గురించి, గడ్డి అవన్నీ క్లీన్ చేయించారని. ఈ కాంపౌండ్ కూడా ఇలా చుట్టూ సిమెంట్ చేయించేసారనమాట. బయట ఇదంతానే నడవడానికి కూడా ఇంచుమించు అది పగలగొట్టక ముందు కూడా ఇలాగే ఉండేది నేల. పిల్లలు పడిపోవడం ఇలా ఉండేది, అసలు నీట్గా ఉండేది కాదు. ఇప్పుడు ఇవన్నీ కొంచెం కొంచెం లైట్ లైట్గా పగలగొట్టి బయట వేస్తారు సిమెంట్ బస్తాలు ఇవి. ఇక పని చేస్తున్నారు పనోళ్ళు. ఒక 1 వీక్ పట్టింది ఇదంతా చాలా నీట్గా చేస్తారనమాట. మీకు పెడతాను వీడియో. ఇలా ఉంది కదా చూడడానికి మా ఇల్లు. ఇంతకు ముందు అయితే ఇలా ఉండేది, బాగుండేది కాదు చూడడానికి. పిల్లలు ఆడుకోవడానికి అన్నిటికీ అసౌకర్యంగా ఉండేది. ఆ తర్వాత చాలా నీట్గా చేస్తారు. ముందు ఇదిగో ఇలా సిమెంట్ వేసారు. మాకు నడవడానికి ఏమి ఇబ్బంది లేదులే, కవర్స్ వేసేవారు, మైకా కవర్స్. ఇప్పుడు చూడండి, ఇక్కడ పెద్ద కాలువ ఉంటుందిలే, మురికి కాలువ. అటు ఇటు కూడా చెట్లు ఉండేవి గోడ పక్కన, అవన్నీ కొట్టించారు. ఇప్పుడు మాకు ముగ్గు పెట్టుకోవడానికి కూడా చాలా నీట్గా ఉంది. బండి అటు ఇటు వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉండేది. ఇప్పుడు నీట్గా చేశారు. ఇదిగా లోపలికి ఇలా ముగ్గు పెట్టుకోవడానికి కూడా అన్నిటికీ కన్వీనియంట్గా ఉందండి. ఇప్పుడు ఇక్కడ మున్సిపల్ వాటర్ వస్తుంది మాకు. ఇది చూడండి ఎంత నీట్గా చేస్తారు. పిల్లలు ఆడుకోవడానికి అన్ని రకాలుగా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే చాలా బాగా నచ్చింది అయితే నాకైతే. పిల్లలు కూడా బాగా ఆడుకుంటున్నారు. మా గుమ్మలోనే వాకింగ్ చేసేలా ఉంది, అంత నీట్గా ఉంది ఎదర. ఇవి పసుపు కొమ్ములండి. ప్రతి సంవత్సరం మేము పసుపు చెట్లు వాటికి అవే వస్తూ ఉంటాయి. ఆ ప్లేస్లో తవ్వించామన్నమాట, ఎక్కువగా ఉన్నాయి కదా అనేసి. కొద్దిగానే వచ్చినాయి, ఇంకా అవ్వలేదు, టైం పడుతుంది. ఇక ఇవే ఉన్నాయి మొక్కలు, అందుకే కొంచెమే వచ్చినాయి పసుపు కొమ్ములు. రెగ్యులర్గా అయితే ప్రతి ఇయర్ చాలా ఎక్కువగా వచ్చేవి. ఓ మా అమ్మగారు మట్టి మట్టి ఉంటే అవన్నీ నీట్గా కడిగేసి తులసి మొక్క దగ్గర అలా పెట్టారు ఆరతాయని. మీకు ఈ వీడియో నచ్చితే లైక్.